అందరికీ నమస్తే అండి. శ్రీరామతత్వం తెలియాలంటే రామాయణం చదవాల్సిందే. రామాయణం అనేది కాలక్షేపానికో లేదా రిటైర్మెంట్ అయ్యాకనో చదవడానికి పురాణం కాదది, ఇతిహాసం. ఇతిహాసం అంటే ఇది ఇలానే జరిగింది అని అర్థం. అంటే రామాయణం మన చరిత్ర. మనిషిగా మానవత్వంతో జీవించాలి అంటే రామాయణం చదవాల్సి ఉంటుంది. రాత్రి చేతికొచ్చిన రాజ్యం తెల్లారేసరికి పోయింది. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయాల్సి వచ్చింది. భార్యను ఒక రాక్షసుడు అపహరించాడు. అపహరించిన వాడు ఎవడో తెలీదు. సీతమ్మ తల్లి ఎక్కడుందో తెలీదు. అసలు బ్రతికుందో లేదో తెలియదు. తమ్ముడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. రాజ్యంలో ప్రజలు వక్రమార్గం పట్టకుండా ఉండడం కోసం, ధర్మాన్ని నిలబెట్టడం కోసం ప్రాణ సమానమైన భార్యను అడవులకు పంపాల్సి వచ్చింది. అయినప్పటికీ రాముడు ధర్మాన్ని ఎక్కడా తప్పలేదు, స్థిరంగా ఉన్నాడు. అలాంటి శ్రీరామచంద్రుడు తప్ప ఈ జాతికి ఇంకెవరు ఆదర్శం? అలాంటి రామచరితను చిన్న పిల్లలకు చిన్నప్పటి నుండే చెప్పడం హిందువుగా మన కనీస బాధ్యత. ఎన్నో రకాల దాడులు అరబ్బులు, ముస్లింలు, యూరోపియన్ క్రిస్టియన్లు మొదలగు వారు ఈ దేశం పైన, ఈ సంస్కృతి పైన జరిగాయి. మిగతా దేశాలు వాళ్ళు మతాలని, సంస్కృతిని కోల్పోయి పూర్తిగా క్రిస్టియన్, ముస్లిం దేశాలుగా మారిపోయిన ఒక భారతదేశం మాత్రం ఇప్పటికీ హిందువులు, హిందూ సంస్కృతి సజీవంగా ఉన్నాయి. అంటే దానికి కారణం రామాయణం. రామచరితగా రామాయణం ఈ భూమి మీద ఇంకా ఉంది కనుక ఇంకా మనం ఉండగలుగుతున్నాం. అందుకే ఈ మానవ జాతి ఈ మట్టి మీద పది కాలాల పాటు మనుగడ సాగించాలి అనే కోరిక కలిగిన ఏ దేశీయుడైనా, ఏ జాతీయుడైనా, ఏ కులస్థుడైనా ఎవరైనా సరే చదవాల్సింది రామాయణం. వివేకానందుడు చెప్పినట్టు జీవితంలో అత్యంత సంక్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు నీకున్న ధనం కానీ, నీ ఆస్తిపాస్తులు కానీ, నీ చుట్టూ ఉన్న బంధుమిత్రులు కానీ, నీ పరపతి కానీ, నీ తెలివితేటలు కానీ, నిన్ను కండ నీ కండబలం కానీ నిన్ను కాపాడలేవు. కేవలం అత్యంత శక్తివంతమైన వ్యక్తిత్వం మాత్రమే నిన్ను కాపాడుతుంది. దురదృష్టం ఏమిటంటే ఈరోజు తల్లిదండ్రులందరూ తమ పిల్లలకి మూసధోరణిలో ఆధునిక విద్య అందించడంలో ఉన్న శ్రద్ధ వ్యక్తిత్వ నిర్మాణంలో అస్సలు చూపడం లేదు. కానీ మితిమీరిన వ్యామోహంతో తమ పిల్లలు చాలా మంచివారు అని, గొప్పవారు అని గుడ్డిగా నమ్మే స్థితిలో ఉన్నారు.
బలమైన వ్యక్తిత్వం లేకపోవడం వల్ల ఎన్ని అవలక్షణాలు వస్తాయో మచ్చుకి కొన్ని. మద్యం సేవించడం, పరస్త్రీ వ్యామోహం, జూదం ఆడడం, హింస ప్రవృత్తి. ఈ నాలుగింటిలో ఏ ఒక్కటి అలవాటు పడినా మిగతా మూడు కూడా అలవడి తీరుతాయి. మనిషి నాశనం అవడానికి ఈ నాలుగింటిలో ఒక్కటి చాలు. ఆధ్యాత్మిక గ్రంథాలు చదవకపోవడం వల్ల హిందువుగా సమాజంలో నిరూపించుకోవడానికి ఆస్కారమేది? ఆధ్యాత్మిక గ్రంథాల పట్ల మిడిమిడి జ్ఞానం వల్ల అన్యమతస్థులు చెప్పే వక్రీకరణలన్నీ, కల్పనలన్నీ అవగాహన రాహిత్యంతో నమ్మి తన మతాన్ని, దైవాన్ని అనుమానించి, ద్వేషించి చివరికి మతం మారడం వైపు వెళ్ళే ప్రమాదం ఉంది. సనాతన ధర్మంలో తప్ప ఇంకా ఏ మతంలోనూ స్త్రీకి గౌరవం అనేది లేదు. వస్తువుగా, భోగ వస్తువుగా, బానిసగా చూస్తున్నారు. అవి ఆయా గ్రంథాలలోనే ఉన్నది. కానీ హిందూ ధర్మంలో శక్తి స్వరూపాలన్నీ సరస్వతి, లక్ష్మి, అష్టలక్ష్ములు, పార్వతి, గాయత్రి, లలిత ఇలా అందరూ శ్రీమూర్తులే. బలమైన వ్యక్తిత్వం లేని పిల్లలు, ఆ మాటకొస్తే పెద్దవారు కూడా అపజయమో అవమానమో రాగానే ఎదుర్కోలేక ఆత్మహత్యలే మార్గం అనుకుంటున్నారు. ఎందువల్ల? సుందరకాండలో స్వామి హనుమ గురించి తెలియకపోవడం వల్ల. పెద్దయ్యాక అన్యోన్యంగా ఉన్న మీ పిల్లలు పెళ్ళయ్యి భార్య పిల్లలు వచ్చాక తమ అనుబంధాలని మర్చిపోయి ఆస్తుల కోసం, ధనం కోసం, అధికారం కోసం శత్రువుల్లా తయారవుతున్నారు. మీ పిల్లలు ఎప్పటికీ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల వలె అనుబంధంతో ఉండాలని మీరు అనుకున్నట్లయితే అయోధ్యకాండను చదివించండి. మీరు ఉన్నత చదువులు ఎంత చదివినా, విదేశాలు వెళ్ళి ఎంత సంపాదించినా ఈరోజు తల్లిదండ్రులను చూస్తారో లేదో నమ్మకంగా చెప్పే పరిస్థితి లేదు. ఎందువల్ల? రామయ్య తండ్రి గురించి చెప్పకపోవడం వల్ల. మన కూతురు అత్తామామలను చూస్తుందో లేదో తెలియదు. అలానే వచ్చిన కోడలు మనల్ని చూస్తుందో లేదో తెలియదు. ఎందువల్ల? సీతమ్మ గురించి చెప్పకపోవడం వల్ల. వ్యామోహాన్ని ప్రేమగా భావించి నేటి పిల్లలు అమూల్యమైన తమ విద్యాభ్యాస సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. అన్న పెళ్ళైన స్త్రీ పురుషులు ధర్మానుసారం తమ భార్య భర్తని ప్రేమించి అంకితభావంతో ఉండలేక అక్రమ సంబంధాలకు అలవాటు పడి చివరికి హత్యలకు, ఆత్మహత్యలకు పాల్పడి తమ జీవితాలనే కాక తమ పిల్లల జీవితాలను రెండు రెండు కుటుంబాలని అగాధంలోకి తోసేస్తున్నారు. అందుకు కారణం సీతారాముల మధ్య ఉన్న అనుబంధాన్ని, అన్యోన్యతను వారికి చెప్పకపోవడం. సీతారాముల దంపతుల మధ్య అన్యోన్యత ఎంత గొప్పదయ్యుండాలో రామాయణంలో ప్రధానంగా చూపించారు. ధార్మికమైన బలమైన వ్యక్తిత్వం లేకపోవడం వల్ల ఇన్ని అవలక్షణాలు అలవడుతుంటే, ఇన్ని అనర్థాలు జరుగుతుంటే మరి పిల్లలకి ఉన్నతమైన వ్యక్తిత్వ లక్షణాలు అలవడాలని మీకు లేదా? ఉన్నట్టయితే రామాయణాన్ని చదవండి, చదివించండి.
రాముడు వేదము చేత ప్రతిపాదింపబడినవాడు, వేదము చేత తెలియబడేటటువంటి వాడు, వేదము ప్రమాణముగా ధర్మానుష్ఠానముగా చేసినవాడు. రామాయణం వేదోప బ్రహ్మం. వేదంలో చెప్పిన ధర్మాన్ని విస్తారముగా బోధించడం కోసం రామాయణం ఉద్భవించింది. రామాయణాన్ని వినడం వల్ల, చదవడం వల్ల దేవతలు తృప్తి చెందుతారు. మానవ జన్మ సార్థకతకు రామచరిత విన్నప్పుడే. రామాయణం చదవకుండా రాముడంటే ఎలా తెలుస్తుంది? శ్రీరాముని గురించి తెలుసుకోకుండా ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని యజ్ఞయాగాలు చేసినా, చివరికి రామకోటి రాసినా ఏమి ప్రయోజనం ఉండదు. రామభక్తుడు అనేవాడు శ్రీరాముని గురించి తెలుకో తెలుసుకోవాల్సిందే. అందుకు రామాయణం చదవాల్సిందే. ఆ మాటకొస్తే హిందువులు అనేవారు ఎవరైనా సరే రామాయణం చదివి తీరాల్సిందే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. కృష్ణార్పణం.